హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, అలాగే ఒక లైక్ కొట్టండి, మర్చిపోకండి. ఇప్పుడైతే నేను ఈ వీడియోలో అయితే నేను రోజువారీ పనులు లెక్కనే ఒక వీడియోని అయితే తీస్తున్నాను. అంటే నేను ప్రతిరోజు నా రోజు మొత్తం ఎలా గడుస్తుంది ఏం కథ అనేది అయితే మీ వీడియోని అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ నేనైతే మార్నింగ్ అలారం అయితే లేవడానికి మాత్రం 5:30 పెట్టుకుంటా, 6 గంటలకు 6:30కి అయితే పెట్టుకుంటా. పెట్టుకొని 3 సార్లు పెట్టుకుంటాను. పెట్టుకొని 5:30కు లేచేదాన్ని కాదు కదా, అసలుకే నిద్ర మబ్బుదాన్ని. మన పండుకుంటే అట్నే పండేటోళ్ళం, పొద్దుగాల లేచే ముఖాలు కాయినాయి. అందుకే నేనైతే ఏం చేస్తానంటే మార్నింగ్ 5:30, 6, 6:30కి అట్లా పెట్టుకుంటా. పెట్టుకొని ఇంకా టకటక పని చేయాలి కదా అన్నట్టుగా ఎప్పుడైనా కానీ 6:15కు 6:20కి అట్లా లేస్తూనే ఉంటా. 2 సార్లు అలా మోగేసరికి ఇంకా లేచేస్తా అన్నట్టు. ఇక లేచిన తర్వాత టకటక టక బ్రష్ చేస్తా. మార్నింగ్ లేవంగానే బ్రష్ అయితే వేస్తా. వేసి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే కర్రీ చేస్తా అన్నట్టు. ఇప్పుడైతే నేనైతే ఇక్కడనైతే బీరకాయ పప్పు కర్రీ అయితే చేస్తున్నా లంచ్ బాక్స్లోకి. ఈ బీరకాయ పప్పు కర్రీ చేసుకుంటూనే ఇది పోపుకేసి పక్కన పెట్టుకొని బియ్యం గిట్ల అన్నీ కడిగి బియ్యం గిట్ల చూసుకుంటా, అలా పురుగులు గిట్ల ఏమైనా చూసుకొని బియ్యం మంచిగా నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకుంటే ఎంబటినే అయితే ఆన్ చేయను. ఇటు ఇది అయిపోయినసరికి మళ్ళీ తర్వాత మా పిల్లలకైతే ఇద్దరికైతే స్నాక్స్ బాక్స్ అయితే మన పెట్టాలి కాబట్టి వాటర్ మిలన్ అయితే కట్ చేసి పక్కన పెడుతున్నా. ఇప్పుడు టిఫిన్లోకి అయితేనేమో నేను ఎప్పుడూ ఇలా చేయలేదు అన్నట్టు దోశ పిండినే ఇడ్లీ లెక్క చేసుకోవచ్చు బాగుందని కొందరు అన్నారు కదా యూట్యూబ్లలో చూసిన నార్మల్గా. అట్లనే ఇప్పుడు నేను సో చేద్దాంలే ఎట్లా వస్తుంది ఏం కథ అనుకొని ఇలా ఒక ప్లేట్లోనైతే పెట్టాను. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. అయితే ఇక ఒక 2 ప్లేట్లు అయితే పెట్టా. ఇక్కడ వాటర్ చూత నీళ్ళు పొయ్యి మీద అయితే వాటర్ పెట్టాను. మా వాటర్ వేడి కాగానే మా ఆయననైతే పిల్లలు ఇద్దరికైతే మార్నింగ్ పిల్లల్ని లేపంగానే వాళ్ళిద్దరికి బ్రష్ లేపిస్తా. ఏపియంగానే మళ్ళీ తర్వాత మా ఆయననైతే ప్రతిరోజు మా ఆయననే పిల్లలకు స్నానం చేస్తారు, చేపిస్తారు అన్నట్టు. పిల్లలకు ఇక మా ఆయన పోసుకునేటప్పుడు అట్నే పిల్లలతో పోసిస్తాడు. పోసి రావంగానే వాళ్ళకైతే ఇద్దరు కాకుండా టిఫిన్లు గిట్లా అంతనైతే నేనైతే తినిపిస్తా. తినిపియంగానే ఇంకా వాళ్ళని తయారు చేసి వాళ్ళకైతే స్కూల్లో పంపించేసి వచ్చిన తర్వాత మా ఇల్లు అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇన్ని గిన్నెలు తోమాలి, ఇల్లు అంతా ఇంత చెత్త ఉంది. ఫస్ట్ రావంగానే నేనైతే ఫోన్ దూరాన్ని అసలుకే ఫోన్ చూసే అలవాటు అయితే లేదు. మన ఫోన్ పక్కన పెట్టేసిన తర్వాతనే ఫస్ట్ ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాతనే ఫోన్ చూస్తాను. ఇప్పుడు ఒకవేళ పని పాత్ర పెట్టి ఫోన్ చూసుకుంటున్నాను అనుకో నాయన నా పని అసలుకే తీరదు. ఆ ఉద్దేశంతో నేనైతే ఇక ఫోన్ అనేది పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఇక గిన్నెలు అయితే మొత్తం పని అయితే చేసుకుంటున్నా. ఫస్ట్ నాకు ఇంట్లో పని అలవాటు ఉందిలా, అదేంటిదంటే ఇంట్లో పని చేసేటప్పుడు నాకు ఉత్తిగా చేయాలంటే చేయబుద్ధి కాదు.
ఒక
ఏదైనా మన టీవీలలో పాటలు పెట్టుకొని వినుకుంటానన్నా, లేకపోతే ఇప్పుడు నార్మల్గా విలేజ్ వీడియోస్ ఇట్లా వస్తాయి కదా అట్లా చూసుకుంటేనైనా నాకు పని చేసుకున్నట్టు అలవాటు అన్నట్టు. అలాగే ఇప్పుడైతే నేనైతే టీవీలోనైతే పాటలు మన విలేజ్ వస్తున్నాయి, అవి పెట్టుకుంటేనైతే నేనైతే ఇంట్లో పని ఇట్లా అంతా కంప్లీట్ అయితే చేస్తున్నాను. మంచిగా చకచకనైతే ఇల్లు అయితే మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసిన తర్వాత మొత్తం మ్యాప్ సుత చేశాను. మొత్తం మ్యాప్ కొట్టితే అందరు అంటారు కదా, ఇంట్లోనే ఉంటావు కదా, నువ్వు ఏం పని చేస్తావు ఏం పని చేస్తావు అని అంటారు కదా. మనం చేసే పని వాళ్ళకి ఏడ అర్థమవుతుందండి. పొద్దుగాల లేవంగానే ఈ ఊళ్ళో విలేజ్లో ఉన్న సుధా గదే పొద్దుగాల లేస్తారు అనుకోండి. మనం లేస్తాం, వంట పని చేస్తాం, వాళ్ళ పిల్లల స్కూల్లో తోలేసి వస్తాం, మళ్ళీ 12 గంటలకు మళ్ళీ పోయి మళ్ళీ బాక్స్ ఇచ్చి మళ్ళీ వస్తాం, మళ్ళీ 3 గంటలకు పోయి మళ్ళీ తీసుకొని వస్తాం, మళ్ళీ వాళ్ళ చుట్టూ చేసుడు, ఇంట్లో పని చేసుడు, ఈ బట్టలన్నీ ఉతుకుడు, ఇవన్నీ చేసుడికే నాకైతే దమ్మత్తది. కాకపోతే నాకైతే మిషన్ ఉన్నది, వాషింగ్ మిషన్ ఉంది. వాషింగ్ మిషన్లోనైనా రాగానే బట్టలు అయితే వేసేసి ఇల్లు ఊడ్చిన ఇక తుడుస్తున్నాను. నాకైతే ఇల్లు ఎప్పటికీ నీట్గా ఉండాలి. మా పిల్లలు ఉంటే మాత్రం నా ఇల్లు అసలుకే నీట్గా ఉండదు. అదే పిల్లలు లేకపోతే మాత్రం ఇల్లు మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది.
పిల్లలు లేకపోతే మాత్రం ఇల్లు మాత్రం చాలా అంటే చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. కానీ పిల్లలు ఉంటే మాత్రం అసలుకే నీట్గా ఉండదు. ఎందుకంటే మనం ఊడ్చి తూడ్చినంత సేపే ఉంచుతారు, లేకపోతే మాత్రం ఇల్లు అయితే ఘోరంగా అంటే ఘోరంగా చేస్తారు. ఎంతైనా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అది వేరే ఉంటుంది లేండి. మనం ఎంత నీట్గా క్లీన్గా పెట్టుకున్నా ఎంత నీట్గా పెట్టుకున్నా అట్నే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. అంతేనా కాదా మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే చకచక ఇల్లు అయితే తూడ్చేసి మొత్తం అంట్లు అయితే ఉన్నాయి ఉల్లా అంట్లు సూత అన్నీ అయితే తోముతున్నాను. ఇటు అంట్లు తోమే లోపు అయితే నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు గిట్ల అన్నీ అయితే వేసినా కదా, అవి సుత అవ్వడానికి దగ్గరికి అయిపోతున్నాయి. ఇటు గిన్నెలు తోముకుంటేనే వాటర్ సుత పెట్టుకున్నా స్నానం చేయడానికి, ఆ నీళ్ళు సుత పెట్టుకున్న, నీళ్ళు సుత వేడైపోయినాయి. అటు వీడియో చూసుకుంటేనైతే ఇది అయిపోతున్నాను. ఇటు ఒక పక్క టకటక గిన్నెలు తోముకుంటేనే బట్టలు సుత అయిపోయినాయి. అయిపోగానే ఆ బట్టలు సుత తీసేసి మొత్తం ఎండేసిన తర్వాత ఇంకా స్నానానికి నీళ్ళు సుత వేడైపోయినాయి. కాకపోతే చాలామంది అంటారు కదా, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు ఇంట్లోనే ఉంటున్నావు ఖాళీగానే ఉంటున్నావు కదా, ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, మన ఖాళీనే ఉంటున్నావు కదా ఇంట్లోనే, ఏమైనా పనా పాట నీకు అంటారు కదా. మనం చేసే పని మాత్రం ఎవరికి అర్థం కాదు. ఇద్దరు చిన్నపిల్లలను పట్టుకొని ఇంట్లో వండుకుంటా అంత పని చేయాలంటే మాత్రం కష్టం కదా. మీరే ఆలోచించారు. వాళ్ళు సరిగా అన్నం తినరు, వాళ్ళ తినరు, వాళ్ళకి తినిపించుడు అది చేసుడు అన్ని పనులు చేయొచ్చు. కానీ ఓన్లీ ఒక గిన్నె మన ఏంటిది పిల్లలకు తినిపించాలంటే మాత్రం మస్తు యాష్ట అనిపిస్తుంది. అంతేనా కాదనేది మీరే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మొత్తం ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది. అయిన తర్వాత ఇప్పుడైతే నేనైతే మా పాపకైతే ఇగో లంచ్ బాక్స్ తీసుకొని పోతున్నాను. లంచ్ బాక్స్ తీసుకుపోయి అక్కడ మా పెద్ద పాపకి ఇచ్చేసి చిన్న పాపని తీసుకొని అయితే వస్తాను. చిన్న పాపకు 12 వరకే ఉంటా. మళ్ళీ నా వీడియోని మీరు ఇందాక చూసినందుకు thanks అండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.